ఒక సామ్రాజ్యపు నిశ్శబ్ద గర్జన ఇది. ఆకాశాన్ని చీల్చేస్తూ వస్తున్న అగ్నిజ్వాలలు, భూమిని కదిలించే శబ్దాలు, ఇవన్నీ యుద్ధపు కొత్త రూపానికి సంకేతాలు. దూరంగా ఉన్న శత్రువు ఒక్కసారిగా దాడి చేస్తే క్షణాల్లో వేలాది లక్షలాది ప్రాణాలు ఆకాశంలోనే ఎగిరిపోయే ప్రమాదం. ఇది కథ కాదు, ఇది భయంకరమైన నిజం. ప్రపంచం నిద్రపోతున్న వేళ ఒక దేశం మాత్రం మేలుకుని పనిచేస్తోంది. అదే అమెరికా. మాటలతోనే ప్రపంచాన్ని వణికించగల అమెరికా ఇప్పుడు మానవ చరిత్రలో అతిపెద్ద రక్షణ కవచాన్ని తయారు చేసుకుంటోంది. ఆ ఆయుధం సామాన్యమైనది కాదు. యుద్ధాన్ని ఆకాశం నుంచే ఆపగల శక్తి ఆ ఆయుధానికుంది. దాని పేరు వినగానే గుండె నిండా భయం, శత్రువుల మదిలో కంపనం. అదే గోల్డెన్ డోమ్. అవును, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ ప్రాజెక్టుకు వడివడిగా అడుగులు పడుతున్నాయి. ఇంతకీ ఏంటి గోల్డెన్ డోమ్? అమెరికా దీన్ని ఎందుకు నిర్మిస్తోంది? ఈ రక్షణ కవచం వెనుక అంత ఉద్దేశమేంటి? గోల్డెన్ డోమ్ అనే పేరు ఒక విప్లవాత్మక ఆలోచన వెనుక దాగి ఉంది. ఇది కేవలం భూమిపై నుంచే నడిచే రక్షణ కాదు, ఇది ఒక ఆకాశ అంచులకు వెళ్లే కవచం. శత్రువు ఎక్కడి నుంచైనా, ఏ రూపంలో వచ్చినా, ఏ వేగంతో దూసుకొచ్చినా సరే అది గ్రహించగల, వెంటనే స్పందించగల సామర్థ్యం, దాన్ని నాశనం చేయగల శక్తి గోల్డెన్ డోమ్కుంది. ఇది కేవలం ఒకే ఒక ఆయుధం కాదు, ఇది అనేక శక్తివంతమైన భాగాల కలయిక. హైటెక్ ఉపగ్రహాలు గగనతలాన్ని గమనిస్తూ నింగిలోనే తిరుగుతూ శత్రువు ప్రయోగించే క్షిపణులను గుర్తించగలదు. అవి ప్రయాణం మొదలుపెట్టిన క్షణంలోనే వాటిని లాక్ చేసి మార్గాన్ని అంచనా వేసి ఆ క్షిపణులను ఆకాశంలోనే ఛేదించగలిగే శక్తిని కలిగి ఉంటాయి. ఇవి రహస్యంగా పనిచేస్తాయి, శత్రువు గమనించలేదు. ఒక్కసారి లక్ష్యాన్ని చేరుకోగానే వాటి లక్ష్యం ఒక్కటే, అదే ధ్వంసం. ఈ వ్యవస్థలో వందలాది ఉపగ్రహాలు, ట్రాకింగ్ సెన్సార్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే కమాండ్ వ్యవస్థలు, శత్రువు ప్రయోగించే hypersonic glide vehicles, cruise missiles లాంటివి అన్నీ కలిసి ఒకే కవచంగా మారుతాయి. ఇంతకీ గోల్డెన్ డోమ్ వెనుక దాగిన అసలు శత్రువెవరు? ఈ ప్రశ్న ఇప్పుడు ప్రపంచ దేశాల్లోనే కాదు, అమెరికా ప్రజల గుండెల్లోనూ భయంగా మారింది. పేరుకి ఇది రక్షణ కోసం రూపొందించిన సాంకేతిక అస్త్రమైనా నిజంగా ఇది ఎవరికి ఎదురుగా సిద్ధమవుతోంది? దీనికి చాలామంది చెబుతున్న సమాధానం ఒక్కటే. అమెరికా ఈ ఆయుధ వ్యవస్థను తయారు చేయడానికి కారణం ఒకటి చైనా అయితే, రెండోది రష్యా. ఈ రెండు దేశాలు ప్రస్తుతం అమెరికా ఆధిపత్యానికి ప్రత్యర్థులుగా ఎదుగుతున్న శక్తులు. ఒకటి ఆర్థికంగా, మరొకటి సైనికంగా ప్రపంచాన్ని ప్రభావితం చేస్తున్నాయి. శత్రువు చేతిలో మెషిన్లే కాకుండా మేధస్సుతో పనిచేసే డ్రోన్లు, వేగంగా కదిలే గ్లైడ్ వెహికల్స్, మనిషి గమనించలేని ఆయుధాలు ఉన్న ఈ రోజుల్లో శత్రువు ఒక్క బటన్ నొక్కగానే అమెరికా నగరాలపై మృత్యు ఛాయలు కమ్ముకొచ్చే పరిస్థితి ఉంది.
ఇలాంటి సమయంలో ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం మామూలు రాజకీయ ప్రకటన కాదు, ఇది యుద్ధ శంఖం. శత్రువు రాకముందే తల నరికి వేయాలి అన్నది ట్రంప్ ప్లాన్. అందుకే గోల్డెన్ డోమ్ను ట్రంప్ మానస పుత్రికగా విశ్లేషకులు చెబుతున్నారు. అధ్యక్ష పీఠం ఎక్కినప్పటి నుంచే అమెరికా గగనతలాన్ని ఆక్రమించాలనే అతని కల ఇప్పుడు మానవ చరిత్రలో అతిపెద్ద రక్షణ ప్రాజెక్టుగా రూపం దాల్చుతోంది. ఇది అమెరికా భద్రత కోసం తీసుకున్న మార్గమా, లేక ప్రపంచ దేశాల మీద తమ ఆధిపత్యం చూపించేందుకు వేసిన చెస్ బోర్డు వాతావరణమా అన్నది కాలమే నిర్ణయించాలి.